అందరికీ నమస్కారం. నేను పాడబోయే ఈ పాట గోపికలు బాలకృష్ణునికి జోలపాడుట. ఈ పాట రాసిన వారు శ్రీమతి తాడేపల్లి యజ్ఞమహాలక్ష్మమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, బాలలీలలు చూపుచు భక్తుల బ్రోవవేమయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, భూమి భారమణ చుటకు పుట్టితివ నీ వింటిమయ్యా, భామాయేశోదా ఇంట్లో బంగారు గనివయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, వెన్న పాలు గొల్ల ఇండ్ల ఎత్తుకు తినే నల్లనయ్యా, గున్నవలే వచ్చి నాలో నున్న కృష్ణయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, గొల్లవారి ఇళ్ళలోనూ అల్లరి చేసే ముద్దులయ్యా, కల్లా మాటలు పడుచు వారిని కాచిన కృష్ణయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, యజ్ఞ మహాలక్ష్మిలో ఉన్న యదుకులాంబుధి సోముడవయ్యా, ఏక బ్రహ్మానంద కృష్ణ ఎడబాయకయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా నీలమేఘరాగదయ్యా, బాలలీలలు చూపుచు భక్తుల బ్రోవవేమయ్యా, జోలా జోలా శ్రీకృష్ణయ్యా. ధన్యవాదములు.